హాయ్ అండి, hello welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇదేంటంటే నేను మొన్న సాటర్డే అయితే ఏడు శనివారాల వ్రతం ఐదో వారం అయితే పూర్తి చేసుకున్నానండి. నేను పూర్తి చేసి చిన్న షార్ట్లా వీడియో తీసి ఇన్స్టాలో అయితే పోస్ట్ చేశానండి. నన్నైతే చాలామంది నాకు ఆ వీడియో అయితే సెవెన్ ల్యాక్స్ వరకు అయితే చూశారండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చాలా వరకు అయితే నన్ను క్వశ్చన్స్ అయితే వేశారండి. అక్క ఈ పూజ ఎప్పుడు చేయాలి, అక్క ఎన్ని దీపాలు పెట్టాలి, ఏడు దీపాలు పెట్టాలా, ఏడు ఒత్తులు వేయాలని చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్స్ అయితే వేశారు. పీట అది పెట్టాలక్క, ఎలా చేయాలి ఏంటి అనేది నన్నైతే చాలామంది అయితే ఇన్స్టాలో కామెంట్స్ అయితే పెట్టారండి నాకు. సో వాళ్ళందరికీ నేనైతే జవాబు ఇచ్చేయాలనుకుంటున్నాను. సో ఇకైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మీకు మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి పూజ వల్ల, ఈ వీడియో చూడడం వల్ల. నేనైతే ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అయితే లేచానండి. ఫైవ్కి అయితే లేచి నేనైతే ఇల్లంతా ఊడ్చేసుకొని, మనం వ్రతం కింద చేసుకోవాలి కదండి, ఇల్లంతా ఊడ్చేసుకొని నీట్గా తడిబట్టలు అవి వేసేసుకొని శుభ్రం చేసుకోవాలండి. బెడ్షీట్లు అవన్నీ మార్చేసుకొని మనం ఎన్ని వారాలు చేసినా ప్రతి వారం నేనైతే అలా చేసుకుంటానండి. ఇక ఇల్లంతా శుభ్రపరిచేసుకొని ఇంటి ముందు దీపం అది పెట్టేసుకొని తర్వాత మనం తలస్నానం అయితే చేసి పూజకైతే అన్నీ సిద్ధం చేసుకోవాలండి. ఇక పూజకి కావాల్సినవి, ఇది అసలైన ముఖ్యమైన విషయం అండి. ఏంటంటే ఈ ఈ పూజకి అత్యంత ప్రీతికరమైన వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలండి. చాలా అంటే చాలా ఇష్టము. ఈ పిండి దీపాలు పెట్టడం వల్ల వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి. అలాగే మనం ఎన్ని దీపాలంటే ఒక రెండు దీపాల కింద పెట్టుకోవచ్చు. మీ మీ ఓపిక, ఏడు దీపాలు పెట్టవచ్చు, రెండు దీపాలు పెట్టవచ్చు. ఏడు దీపాలు పెడితే ఏడు ఒత్తులు వేయాలండి. రెండు దీపాలు పెడితే ఒక దాంట్లో నాలుగు ఒత్తులు, ఒక దాంట్లో మూడు ఒత్తులు అలా వేసుకోవాలండి. ఇక నేనైతే ఇక్కడ పిండి అయితే కలుపుకొని నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఉంచుకున్నానండి. నేనైతే పాలు అవి ఏమి వేయలేదు, ఉట్టి వాటరు బెల్లం పొడి వేసి బాగా చపాతీ పిండి కలిపినట్టు కలిపి నానబెట్టి మూత పెట్టి నానబెట్టి ఉంచానండి. ఈ పిండి నానేలోపు నేనైతే ఇక్కడ నవ్వు నువ్వులుండలు అలాగే సలివిడి వడపప్పు పానకం అవన్నీ కూడా సిద్ధం చేసుకున్నానండి. పీట అది కడుక్కొని దానికి పసుపు రాసి ఇలాగా పిండి వరి పిండితో ముగ్గులైతే పెట్టుకున్నాను. నాకు ఈ పని అంతా అయ్యేసరికి నాకు పిండి కూడా నానింది. నువ్వులు బెల్లం కలిపి మిక్సీ పట్టేసి ఉండల కింద మనం ఏడు ఉండలు అయితే చేసి నైవేద్యంగా పెట్టుకోవాలండి. వెంకటేశ్వర స్వామికి నువ్వుల ఉండ లడ్డు అంటే చాలా అంటే చాలా ఇష్టం. మనం తిరుపతి లడ్డు దొరికితే తిరుపతి లడ్డు కూడా పెట్టుకోవచ్చండి. మనకి దొరకని పక్షాన నేనైతే నువ్వుల లడ్డూలు అయితే నైవేద్యంగా పెడదాం పెడదామని చెప్పేసి నేనైతే ఒకటండి ఇక్కడైతే సలివిడి వడపప్పు కూడా పెట్టుకోవాలండి. మనం ఎలాగో పిండి దీపాలు కలుపుతాం కదా, అందులోనే కొంచెం తీసి నేను సలివిడి వడపప్పు కింద కూడా నైవేద్యంగా పెట్టానండి. ఇక నేనైతే ఇక్కడ పిండి నానింది కదా, ఏడు దీపాలు అయితే ఇలా చేసుకుంటున్నానండి. చిన్న చిన్న దీపాలు చేసుకుంటున్నాను, ఏడు దీపాలు. మీరు ఏడు దీపాలు చేసుకోకపోయినా పర్వాలేదండి, రెండు దీపాలు పెట్టి ఒక దాంట్లో మూడు ఒత్తులు, ఒక దాంట్లో నాలుగు ఒత్తులు వేసుకొని ఏడు ఒత్తుల్లాగా మనం దీపం కూడా వెలిగించుకోవచ్చు. ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళకు ఉంటుంది.
మనకి పిండి నానింది కదా, దీపం అనేది బాగా తయారవుతుందండి. చూసారు కదా చక్కగా దీపం మనకి ఎంత బాగా తయారయ్యిందో. ఈ దీపానికి మనం గోవిందనామాల కింద నామం కింద బొట్టు పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం గంధం పెట్టి దానికి కుంకుమ పెట్టి బొట్టు పెట్టుకోవచ్చు. సో ఇగండి నేను ఈ దీపాలన్నీ ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. కొంచెం ఇలా కోలగా చేసుకుని తర్వాత మనం చూపుడు వేలుతో హోల్ పెట్టుకుంటే చా చక్కగా ప్రమిద అనేది నీట్గా వచ్చేస్తుందండి. మరి ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఎక్కువ ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే మనకి స్క్రాచెస్ అనేది వచ్చేస్తాయి కదా. సో అలా రాకుండా మనం ఇలాగా జస్ట్ ప్రెస్ చేయాలి. ఇలా నేనైతే ఏడు దీపాలు అయితే పిండి దీపాలు రెడీ చేసేసుకున్నానండి. చూసారు కదా నాకు చాలా బాగా అయితే వచ్చేసినాయి. ఎక్కువ వాటర్ వేయకుండా చూసుకుంటూ మనం పిండి అయితే కలుపుకుంటే ఒక అర అరగంట నానబెట్టుకుంటే చాలా బాగా రెడీ అవుతుందండి. ఇక పిండి దీపాలు పెట్టుకున్నాను కదా, కలసం పెట్టుకొని కలసానికి నేనైతే గోవిందనామం కింద పెట్టుకొని ఆ కలసంలోనే నేను పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం ఇవన్నీ వేసి కలసం నీళ్ళల్లో పుష్పాలు, అక్షింతలు ఇవన్నీ వేసి నేను కలసం అయితే పెట్టానండి. అలాగే మనకి పూజ అంటే ఫస్ట్ వినాయకుడి పూజ ఉంటుందండి. అది అయిన తర్వాత విశ్వసేనుడి పూజ ఉంటుంది, శనీశ్వరుడి పూజ మనకి ఏడు శనివారాల పుస్తకంలో ఉంటుందండి. మొత్తం ప్రాసెస్ అంతా అందులోనే ఉంటుంది. ఎలా చేయాలి, ఎవరికి తాంబూలం ఇవ్వాలి ఏంటి అన్నది మనకి ప్రాసెస్ అంతా పుస్తకంలోనే ఉంటుందండి. పీట మీద పెట్టుకోవాలా అక్క అనేసి అడిగారండి నాకు చాలామంది డౌటు. దేవుడి దగ్గర డైరెక్ట్గా దేవుడి దగ్గరే పెట్టుకోవచ్చా అని అడిగారు. అంటే మనం వ్రతం కింద చేసుకుంటున్నాం కదండి, నేనైతే ఇలా పీట పెట్టుకొని పీట మీద ముగ్గది పెట్టుకొని దాని మీద కొత్త టవల్ ఉంటే వేసుకోవచ్చండి. ఇక నా దగ్గర లేదని చెప్పేసి నేను మామూలుగా పెట్టుకున్నాను. అది ఐదో వారం అండి ఈ వారం. నేనైతే ఇలా దీపం పెట్టుకున్నాను. కానీ మనం నేనైతే ఇలా చూసారు కదా ఏడు దీపాలు ఆకులు వేసి పెట్టానండి. కింద అయితే పెట్టకూడదు దీపాన్ని. ఇప్పుడు మనం గౌ కింద పెడితే అగౌరవపరిచినట్టే కదా. సో అలా కాకుండా మనం దీపాన్ని ప్లే ఏదైనా వెండి ప్లేట్లు కానీ రాగి ప్లేట్లు కానీ ఉంటే అందులో పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే అవైతే లేవు, అందుకని చెప్పేసి నేనైతే మందారాకులు ఉంటాయి కదండి, అలా మందారాకులు వేసి అక్షింతలు అవన్నీ వేసి దీపం కింద అయితే పెట్టానండి. మనం పూజ చేసిన దీపాన్ని కూడా గౌరవించాలి కదండి. మనం పూజ చేసినప్పుడు దీపానికి కూడా పూజ చేయాలండి తప్పకుండా. దీపం లక్ష్మీదేవి స్వరూపం నారాయణ నమోస్తుతే అనేసి మంత్రం చెప్పుకుంటూ ఈ ఏడు దీపాలు వెలిగించుకోవాలండి. ఫస్ట్ నేనైతే విఘ్నేశ్వరుడు పూజ చేశాను, తర్వాత విశ్వసేనుడు పూజ చేశాను, తర్వాత ఈ ఏడు దీపాలు అయితే వెలిగించి వెంకటేశ్వర స్వామికి పుస్తకంలోనే ఉంటుందండి ఎలా చేయాలి ఏంటన్నది పూజ. మీకు కుదిరితే విష్ణు వెంకటేశ్వర స్వామికి అభిషేకం కూడా చేసుకోవచ్చండి. ఇంకా అలాగా చేయలేని పక్షాన నేనైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇది ఏడు వారాలు చేసుకోవాలండి. ఏడు వారాలు చేసుకుంటే తప్పకుండా మీరు ఏదైనా కోరిక అనుకుంటే అది రెండో వారమే నెరవేరుతుందండి. మనం చేయలేను అని అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఏకాదశి వస్తుంది కదండి, శనివారం ఏకాదశి వచ్చిన రోజున ఒక ఒక రోజైనా సరే మనం ఇలా వ్రతం కింద చేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో సంతోషంగా ఉంటారు, గొడవలు చికాకులు అవేమీ ఉండవండి. పూజ.
ఇక పూజ చేసిన తర్వాత మనం పుస్తకంలో ఉన్నట్టే మనకి తర్వాత అగరబత్తులు ధూపం వేయాలని చెప్తాడండి. అగరబత్తులు ఏడు అగరబత్తులు అయితే వెలిగించాలండి. మీరు నైవేద్యంగా ఏడు దానిమ్మ పళ్ళు కానీ, ఏడు అరటి పళ్ళు కానీ, ఏడు యాపిల్స్కాయలు కానీ ఏవైనా, నలుపు ఇష్టం కదండి ఆయనకి, శనీశ్వరుడికి నలుపు ఇష్టం కాబట్టి ఏదైనా ఏడైతే వెలిగించుకోవాలి, ఏడు పళ్ళు అయితే పెట్టుకోవాలండి. సో ఇక్కడ ఏడు అగరత్తులు అయితే తప్పకుండా వెలిగించి ధూపం అయితే వేయాలండి. ఇక మనకి అమ్మవారికి పద్మావతి దేవి అమ్మవారికి అష్టోత్తరాలు ఉంటాయి, గోవిందనామాలు ఉంటాయి. ముందు వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు చదివి తర్వాత పద్మావతి దేవికి, శ్రీ మహాలక్ష్మీదేవికి అష్టోత్తరాలు చదువుకోవాలండి. ఇంకా అమ్మవారికి పూజ చేసినంతసేపు మనం కుంకుమతో అర్చించుకుంటే చాలా మంచిదండి, సౌభాగ్యం కలుగుతుంది. సౌభాగ్యం కోసం ఇలాగ కుంకుమతో అష్టోత్తరాలు చదువుతూ పూజ అయితే చేసుకోవాలండి. ఇక వెంకటేశ్వర స్వామికి నేనైతే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు ఉంటాయి, వాటికైతే నేను ఇలా మల్లె పువ్వులతో అయితే నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉంటాయి కదండి, వాటికి నేను ఇలా పువ్వులతో అయితే పూజ చేసుకున్నాను. నన్ను చాలామంది అడిగారు, అక్క కలసం పెట్టొచ్చా అని అడిగారండి. క్వశ్చన్ అయితే వేశారు. కలసం అయితే పెట్టుకోవాలండి. కలసం పెట్టుకుని పూజ అయితే చేసుకోవాలి. పసుపు విఘ్నేశ్వరుడికి కూడా పూజ చేయాలండి తప్పకుండా. ఇదిగోండి నేను ఇక్కడైతే ఏడు దానిమ్మకాయలు అయితే నైవేద్యంగా పెట్టి, అలాగే ఒక దానిమ్మకాయ ఏమో తాంబూలం కింద పెట్టానండి. తాంబూలం తప్పనిసరిగా పెట్టాలి. ఆ పీట మీద తాంబూలం వచ్చేసి విశ్వసేనుడికి తాంబూలం ఇవ్వాలండి. ఇక్కడ పూజ అంతా అయిన తర్వాత మనకి ఇలాగా పచ్చకర్పూరం ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరింట్లో పచ్చకర్పూరంతో ఇలా మంగళహారతి అయితే ఇచ్చుకోవాలి. పూజ మనకి మొత్తం పూజ అంతా పుస్తకంలోనే ఉంటుందండి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఫస్ట్ మొదలు పెట్టాలంటే కొంచెం టెన్షన్గా భయంగా చేయగలనా లేదా అన్న ఇదిలో ఉంటానండి. నేను కూడా అలాగే ఉన్నాను. కాకపోతే ఒక వారం మొదలెట్టాక చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక రెండో వారం నేను ఏదైతే కోరిక అనుకున్నానో ఆ కోరిక అయితే నెరవేరింది. మీరు మనస్ఫూర్తిగా ఏదైనా చేయాలనే సంకల్పం పెట్టుకుంటే మీరు తప్పకుండా ఆ పని మనస్ఫూర్తిగా చేస్తే ఆ పని మీరు కోరిన కోరిక తప్పకుండా అయితే నెరవేరుతుందండి. నాకైతే నెరవేరింది. సో నాకు ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. నాకైతే ఇంకా ఇంకా టూ వార రెండు వారాలు అయితే ఉన్నాయండి. మన ఇంట్లో ఇలా ఏదైనా వ్రతం పూజలు ఏమైనా చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది కదండి. ఇక నేనైతే పూజ అయితే అయిపోయింది. తర్వాత కథ అంటే ఉంటుందండి, వెంకటేశ్వర స్వామి ఏడు వారాల కథ ఉంటుంది, ఆ కథ చదువుకోవటమే. ఇక ఈ విధంగా అయితే నేనైతే పూజ అయితే చేసుకున్నాను. ఏడు నువ్వుల ఉండలు చుట్టి నైవేద్యంగా పెట్టుకున్నానండి. మీకు కుదిరితే పులగం కూడా పెట్టుకోవచ్చండి నైవేద్యం కింద. సో మనకు ఎంత నిండు కష్టాల్లో ఉన్నా మనం ఎలా వ్రతం చేసుకుంటే అది వెంకటేశ్వర స్వామి ఇట్టే కరుణిస్తాడండి. నాకైతే నిదర్శనం కనిపించింది. సో మీరు కూడా ఎలా వ్రతం చేసుకోండి కుదిరితే చే. సో ఇక ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నా పూజ నా వీడియో ఎలా నా పూజ అయితే ఎలా ఉందన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియోకు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇక అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తప్పకుండా అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. Thanks for watching friends.